4.5 దశాబ్దాలు రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు లీడ్ చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో కీలక నేతలుగా ఉప ముఖ్యమంత్రి అంటే నారా లోకేష్ గారు కీలక నేతలుగా చలామణి అవుతూ ఉన్నారు. ఈ ముగ్గురు CM, deputy CM and Lokesh గారు ముగ్గురు సమయం, సందర్భం అండ్ స్పేస్ ఇవి లేకపోయినా, వీళ్ళకి ఆ అవసరం అంటే అక్కడ అవసరం కనిపించకపోయినా కేంద్రాన్ని, కేంద్రంలోని మోదీ గారిని, అమిత్ షా గారిని ఏ స్థాయి వరకు అంటే ఒక సామాన్య బీజేపీ కార్యకర్త కూడా ఆ స్థాయిలో పొగడేమో అనిపిస్తుంది. నరేంద్ర మోదీ గారి కంటే పొలిటికల్లో రాజకీయంగా చాలా సీనియర్ అయిన చంద్రబాబు నాయుడు గారు కూడా మోదీ మోదీ అని నినాదాలు ఇచ్చుకుంటూ అసలు అదొక మనం డిఫైన్ చేయలేము. ఆ స్థాయి భజన, ఆ స్థాయి పొగడ్తలు క్లియర్ కట్గా అందరికీ తెలుసు. వీళ్ళు డెఫినెట్లీ వీళ్ళకి ఇబ్బంది లేకుండా రాజకీయంగా ఆ పరిస్థితిని మలుచుకోవాలి అని, రాష్ట్రానికి మేలు చేయాలి అనే ఆలోచనల కంటే కూడా రాజకీయంగా వాళ్ళకి ఇబ్బంది లేకుండా కేంద్రం నుంచి అన్నీ సాఫీగా ఉండాలనే ఆలోచనలతో పొగుడుతూ ఉన్నారు. ఇంకా ఇవి కాకుండా కనిపించని కారణాలు ఏమైనా ఉన్నాయేమో మనకైతే తెలియదు. అయితే వీళ్ళు ఈ స్థాయిలో పొగుడుతూ ఉన్నా కూడా రాజకీయంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని కార్నర్ చేయడం కోసం, జగన్మోహన్ రెడ్డి గారిని బలహీనం చేయడం కోసం కేంద్రం సహకారం అయితే దక్కడం లేదు అని తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ అంతర్గతంగాను, వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళ ఆ జర్నలిస్టు మీడియా సర్కిల్లో కూడా ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారిని సీఎంనో, డిప్యూటీ సీఎంనో, లోకేష్ గారినో పొగడ్తల వరకు ఒకరికొకరు పొగడ్తలు, లేకపోతే ఎంతో చక్కగా నవ్వుకోవడం అంతవరకు, కలిసి మాట్లాడుకోవడం అంతవరకు ఓకే. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఇబ్బంది పెట్టే విధంగా ఏ ఒక్క ఏమంటారు సందర్భంలోనూ కేంద్రం మనకు సహకరించడం లేదు అని టీడీపీ జనసేన వాళ్ళు కూడా, జనసేన కథ ఏముంది కానీ టీడీపీ వాళ్ళు కూడా చాలా అసంతృప్తిగానే ఉన్నారట. కారణం లేకపోలే, ఎవరో ప్రముఖులు కేంద్రం నుంచి రాష్ట్రానికి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన 5 సంవత్సరాల పరిపాలన మీద పెద్దగా విమర్శలు చేస్తున్న వాళ్ళు లేరు. సరే, బీజేపీకి సంబంధించి తెలుగుదేశం బీజేపీ ఉన్నారు కదా, వాళ్ళు పతాక స్థాయిలో విమర్శలు చేస్తారు. మనం మాట్లాడుకుంటుంటే ఢిల్లీలో పెద్దల స్థాయిలో ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి వచ్చినా కూడా ఎక్కడా పెద్దగా ఆ విధమైనటువంటి విమర్శలు కనిపించవు జగన్ మీద కానీ, వాళ్ళ గత 5 సంవత్సరాల పరిపాలన మీద కానీ. అని అంతేకాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్కి ఇస్తూ నిర్ణయం తీసుకున్న తర్వాత దీని మీద జగన్మోహన్ రెడ్డి గారు అండ్ వాళ్ళు, జగన్ గారు స్వయంగా క్షేత్రస్థాయికి వచ్చారు, ప్రత్యక్షంగా ఆయన కూడా ఆందోళనలో పాల్గొనబోతూ ఉన్నారు. అండ్ నర్సీపట్నం కాలేజీకి కూడా వెళ్ళేసి వచ్చారు, నిర్మాణం మధ్యలో ఆగిపోయింది. కోటి సంతకాల సేకరణ, మరిన్ని ఉద్యమాలు, గవర్నర్ని కలవడం, పెద్ద ఎత్తున వాళ్ళు జనంలోకి వెళ్తూ ఉంటే స్వయాన ముఖ్యమంత్రి గారు, హోంశాఖ మంత్రి గారి దగ్గర నుంచి వీళ్ళందరూ ఏం చేశారు? ఒక్క మెడికల్ కాలేజ్ కూడా జగన్ కట్టలే, ఒక్క మెడికల్ కాలేజ్ కూడా కట్టలేదని ఒక దుష్ప్రచారానికి మొదలుపెట్టారు, ఒక విష ప్రచారానికి. కానీ కేంద్రం మళ్ళీ మెడికల్ పీజీ సీట్లను జగన్ హయాంలో ప్రారంభమైన 5 కాలేజీలలో 60 మెడికల్ పీజీ సీట్లు ఇవ్వడం ద్వారా అక్కడ ఇప్పుడు 750 ఎంబీబీఎస్ సీట్లతో నడుస్తూ ఉన్నాయి సంవత్సరానికి, మూడో సంవత్సరం రన్ అవుతుంది. ఇప్పుడు మెడికల్ పీజీ సీట్లు అంటే ఇప్పుడు కేంద్రం మెడికల్ పీజీ సీట్లు 60 ఇవ్వడం ద్వారా జగన్ ఒక కాలేజీ కూడా కట్టలేదు అని చంద్రబాబు గారి సర్కారు చేస్తున్న విష ప్రచారానికి వాళ్ళు ఫుల్ స్టాప్ పెట్టినట్లే, డైరెక్ట్గానే ఫుల్ స్టాప్ పెట్టారు. కక్కలేక మింగలేక చివరికి హెల్త్ మినిస్టర్గా ఉన్నటువంటి సత్యకుమార్, ఆయన బీజేపీ, ఆయన కూడా తెలుగుదేశం పార్టీ మనిషి అంటారు, పోనీయండి బీజేపీ అయినే కదా, ఆయనతోనే ఒక ప్రకటన ఇప్పించింది కేంద్రం. ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీ అండ్ వాళ్ళ అనుబంధ మీడియాల గొంతు మూగబోయి ష్ గప్చుప్, ఎక్కడి డాష్లు అక్కడే గప్చుప్ అంటారు కదా, సో ఎక్కడి వాళ్ళు అక్కడే ష్ గప్చుప్, నోరు తెరవలేకున్నారు. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు అసలు సింగిల్ హ్యాండెడ్, ఒక సింగిల్ హ్యాండ్తో పై చేయి సాధించేశారు. సో రాజకీయంగా జగన్ ఇబ్బంది పెట్టడానికి కేంద్ర సహకారం ఇప్పటి వరకు ఏం అందడం లేదు, మనం ఏ స్థాయిలో భజన చేసినా కూడా అని చెప్పి టీడీపీ, జనసేన దానికి సంబంధించిన కీలక నేతలు అంతర్గత సంభాషణలో అసంతృప్తి వెలిబుచ్చుతున్నారు అని ఒక చర్చ అయితే స్టార్ట్ అయింది. ఏదైనా జెన్యున్గా ఉండాలి కదా, ఎవరు మద్దతు ఇవ్వాలి అన్న. 5 మెడికల్ కాలేజీల్లో 23లోనే క్లాసులు స్టార్ట్ అయ్యి మూడో సంవత్సరం అడ్మిషన్లు అవుతూ ఉంటే ఒక మెడికల్ కాలేజ్ కట్టలేదంటారా? మిగిలిన 5 మెడికల్ కాలేజీల నిర్మాణానే పూర్తి అయితే పాడేరు స్టార్ట్ అయిపోయింది, పులివెందుల ఇప్పుడు రెండో బ్యాచ్ స్టార్ట్ అవ్వాల్సి ఉండే, పోయినసారి మాకు అడ్మిషన్లు వద్దన్నారు. ఇంత పెద్ద బిల్డింగులు కట్టి ఇంత బ్రహ్మాండంగా ఎస్టాబ్లిష్ చేస్తే ఒకటిగానే కట్టలేదంటారా? కర్మ ఎవరిని వదిలిపెట్టదు, అందరి దూలా తీర్చేస్తుంది కాలం. మరి ఇప్పుడు అదే కదా, మీరు ఇంత పెద్ద పెద్ద అబద్ధాలు, మోసం, విష ప్రచారం చేయకుండా ఉంటే మీకు ఇంత ఇంపాక్ట్ చూపించేది కాదు కదా. ఇప్పుడు కేంద్రం 60 మెడికల్ పీజీ సీట్లు జగన్ హయాంలో స్టార్ట్ అయిన 5 మెడికల్ కాలేజీల్లో ఇచ్చారు. మరి దానికి మీ దగ్గర సమాధానం కంప్లీట్గా గప్చిప్పే కదా. అంతవరకు తెచ్చుకోవడం దేనికి, ఎవరినో నిందించే బదులు.